సర్పంచుల ఐక్యత, అంబేద్కర్ గారి రాజ్యాంగం వైఖరి, సర్పంచుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులు వెంటనే, కేంద్రం పంపించిన ప్రభుత్వ నిధులు వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకత్వం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకత్వం. కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులను వెంటనే మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీ గారు కలల వెంటనే, డాక్టర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని వెంటనే.
వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. అంబేద్కర్ గారి రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. మా సర్పంచుల 16 డిమాండ్లను, మా సర్పంచుల 16 డిమాండ్లను, మా సర్పంచుల 16 డిమాండ్లను, మా సర్పంచుల 16 డిమాండ్లను, నిధులనే కేంద్రం పంపించిన నిధులనే, కేంద్రం పంపించిన నిధులను, కేంద్రం పంపించిన నిధులను, కేంద్రం పంపించిన నిధులను, కేంద్రం.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ల ముందు మా పంచాయతీరాజ్ వ్యవస్థ అనేటువంటి మా బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈరోజు నిరసన దీక్ష తెలపడం తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారాలు, నిధులు, విధులు, అధికారాలు అన్నింటినీ కూడా దోచేసుకుని, అంటే విధులైతే మా విధులు దాదాపు అన్ని పంచాయతీల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఈ వాలంటీర్లు తీసుకొచ్చి, ఈ సచివాలయాలు తీసుకొచ్చి మా నెత్తిన పెట్టి మమ్మల్ని ఉత్సవ విగ్రహాలు చేసినారు. ఈరోజు వాలంటీర్కి ఉండే విలువ కూడా సర్పంచ్కి లేదు. అదేవిధంగా నిధుల కోసం వస్తే ఈ నిధులు కేంద్ర ప్రభుత్వం పంపించే నిధులు, 14 పది ఆర్థిక సంఘం నిధులు దాదాపు 9,000 కోట్లు వస్తే దీని అంతా కూడా దారి మళ్లించుకోవడం జరిగింది. అదేమిరా అని అడిగితే మీ కరెంటు బిల్లుకు జమ చేసుకున్నామన్నారు. మాకు ఏ రోజు కానీ ఎక్కడ కానీ ఒక మీటర్ పెట్టి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. ఎక్కడ కానీ ఈ కనీసము ఒక బిల్లు, ఒక డిమాండ్ నోటీస్ కానీ ఒక బిల్లు కానీ మాకు ఇచ్చిన పాపాన కూడా లేదు. సరే పోనీ మీరు ఈ డబ్బు దోసుకున్నారు, ఈ డబ్బుకు మాకు ఒక బిల్లు ఇవ్వండి అంటే ఆ బిల్లు ఎక్కడ వాళ్ళు కనీసం వీళ్ళు చెప్తారు కరెంట్ వాళ్ళు కూడా మేము కరెంటు తీసుకున్నామని, ఆ కరెంటు ఏ విధంగా తీసుకున్నారో మాకు తెలియపరచడం కూడా లేదు ఈ సర్పంచులకు. దాదాపు ఈ సర్పంచులు అందరూ మేము అచ్చి కొట్టుకుంటా ఉంటే కూడా ఇప్పుడు ఏదో కొద్ది గొప్పల మా డిమాండ్లు అట్లా కొంత డబ్బు వేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కేంద్రం పంపించే డబ్బు నిధుల్లో నుంచి ఆ డబ్బు ఆ నిధులు కూడా ఈరోజు మళ్ళా ఈ విద్యుత్తుకే మళ్ళీ బిల్లులకు 40% చెల్లించండి. వేసి ఉండేది ఏదంటే 1-2 లక్షల రూపాయలు వేసి దాంట్లో 40% అంటే 80,000 వాళ్ళకే వెళ్ళిపోతుంది. మళ్ళీ 30% ఈ చెత్త దోస్తప్పుడు వాళ్ళ గ్రీన్ అంబాసిడర్లు వాళ్లకు ఒక 30% వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఈ మాకు ఆర్డర్ వేసి అలాగాని ఆ రెండు ముందు చేయకపోతే మీకు ఈ డబ్బు నిధులే ఇవ్వము అని దానికి కూడా ఆంక్షలు విధించినారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు మైనింగ్ సెస్ కానీ, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కానీ, ఇటువంటివి తలసరి గ్రాంట్ కానీ, రిజిస్ట్రేషన్ ఫీజు కానీ, మా గ్రామాల నుంచి వచ్చేటువంటి ఈ నిధులన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఈ 3 సంవత్సరాల నుంచి దాన్ని కూడా దారి మళ్లించుకోవడం జరిగింది. కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించిన డబ్బు కాదు, అది కేంద్ర ప్రభుత్వం పంపించే 15వ ఆర్థిక సంఘం నిధులు కానీ, ఈ కేంద్రం నుంచి మన ప్రజలు రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి నిధులన్నీ కూడా ఈ పనుల రూపంలో వచ్చే నిధులన్నీ కూడా వీళ్ళు దారి మళ్లించుకొని మా దగ్గర నుంచి ఈ సర్పంచుల్ని ఈ ఉచ్చ విగ్రహాలు చేసి గ్రామీణ ప్రజల్ని ఎటు లేకుండా వాళ్ళని కూడా సర్వనాశనం చేసి ఈ గ్రామాలు అనేటువంటి వీటిలో కనీసం డ్రైన్లు శుభ్రం చేసుకోలేక, కనీసం బ్లీచింగ్ చల్లుకోలేక, కనీసం వాటర్ ట్యాంకులు శుద్ధం చేయలేక, బోర్లు మరమ్మతులు చేసుకోలేక, పైప్ లైన్లు ఏదైనా ఉంటే అవి మరమ్మతులు చేసుకోలేక, ఇటువంటివి ఎన్నో కూడా ఈ ప్రజలు ఇబ్బంది పడి ఈ సర్పంచులు ఈ ప్రజలకు ఇచ్చిన మాటకు సమాధానం చెప్పుకోలేక వీళ్ళంతా కూడా అప్పులు చేసి మేము ఈ పనులన్నీ చేస్తూ ఉంటే ఈ అప్పులు తీర్చుకోలేక ఎంతోమంది సర్పంచులు మొన్న మీరు చూశారు, నిన్న చూశారు, ఒక అతను చనిపోయినాడు. ఈ విధంగా ఎంతోమంది సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటుంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చలనం అయితే కనిపించలేదు. అదే చెప్తున్నాము, మేము దాదాపు 13,000 మంది సర్పంచులు ఉన్నాము ఈ రాష్ట్రంలో. మేము ప్రతి ఒక్కరూ మాకు ఎప్పుడైతే మాకు ద్రోహం చేస్తున్నాడో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపేదానికి కూడా ఈ సర్పంచులు అందరూ కూడా ఐక్యంగా పోరాటం చేసి గద్దె దింపుతామని కూడా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేది కాదు, కనీసం శాసనసభ్యుడు కూడా కాకుండా అదే కుప్పంలో నుంచి ఏ నియోజకవర్గం నిలిచినా కూడా అక్కడంతా కూడా మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మా సర్పంచులంతా కూడా మాట కట్టుకు మేము పని కట్టుకుని ఇదే విధంగా మేము పోరాటం చేసుకుంటూ ముందుకు పోతామని కూడా తెలియపరుచుకుంటున్నాం. ఇప్పటికైనా కనీసం కను విప్పు చేసి కనీసం ఉండే డబ్బుని కూడా విద్యుత్ బకాయిలకు మళ్ళీ మళ్ళిస్తూ ఉన్నాడు. అది కూడా నా ఆపితే కొంతవరకు బాగుంటుంది, లేదంటే మాత్రం మూల్యం చెల్లించుకోక తప్పదు. రాబోయే 4-5 రోజుల్లో మా ప్రణాళిక సిద్ధం చేసుకుని విజయవాడలో పోయిందని అక్కడ కూడా ఆమరణ నిరాహార దీక్ష ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసేటప్పుడు సర్పంచులంతా మేము ఐక్యమయ్యి పోరాటం చేసే సిద్ధంగా ఉంటాం.